హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి healthy snacks recipe చూపించబోతున్నానండి. అదేనండి, డ్రై నట్స్తో చిక్కీ ఎలా చేయాలి, ఇంట్లోనే మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా పల్లీలు తీసుకోవాలండి. వీటిని లో ఫ్లేమ్ పైన మనం ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తూ ఉంటే వాటిపైన ఉన్న పొట్టు అనేది అలా సపరేట్ అవుతుంది. అప్పుడు వేరే ప్లేట్లో తీసేసుకొని కూల్ అయిన తర్వాత అయితే మనము వాటిపైన పొట్టు తీసేసి ఇలా పలుకుల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు తీసుకున్న కప్పుతోటే అదే కప్పు నిండా నేను ఇలా కట్ చేసుకున్న బాదం పలుకులను కూడా రోస్ట్ చేస్తున్నానండి. మన ఇష్టం అండి, కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే రోస్ట్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసి అలా రోస్ట్ చేసుకోవాలి. Next one tablespoon pumpkin seeds add చేశాను. ఆ తర్వాత చూడండి, ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఈ ఫ్లాక్స్ సీడ్స్ అండి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఫ్లాక్స్ సీడ్స్ లేదంటే ఈ అవిసె గింజలు కూడా రోస్ట్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు నువ్వులు యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ సీడ్స్ అనేటివి మన ఇంట్లో ఉండే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. దించే ముందు జస్ట్ ఆ పల్లీలు ఉన్నాయి కదా, అలా వేసి అయితే నేను వేరే ప్లేట్లోకి తీసేసాను. ఇప్పుడు అసలైంది పర్ఫెక్ట్గా పాకం ప్రిపేర్ చేయడం చూద్దాం. పాకం కోసం లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం యాడ్ చేసి కొంచెం వాటర్ అయితే వేసి నేను కరిగించుకున్నాను. ఇక్కడ మొత్తం సీడ్స్ అయితే మూడు కప్పులు ఉన్నాయండి. మూడు కప్పులకు రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత అయితే టీ స్పూన్ అంతా ఘీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఘీ వల్ల ఈ చిక్కీలకి మంచి ఫ్లేవర్తో పాటు మనకి షైనీగా కూడా వస్తాయండి, షాప్లో మాదిరిగా. అలా కొంచెం ముదురు అయిన తర్వాత అయితే మనము పాకం అనేది ఇలా ఒకసారి వాటర్లో వేసి అయితే చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇది కాలేదు, సో అందుకే నేను వేసేసి మళ్ళీ కలుపుతున్నాను. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ముదురు కలర్ వచ్చిన పాకాన్ని మనం వాటర్లో వేసి చెక్ చేసేటప్పుడు వెంటనే కాకుండా ఒక్క సెకండ్ ఆగిన తర్వాత ఇలా చేతితో ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలి. చూడండి ఎలా అప్పడంలాగా విరిగిపోయిందో, సౌండ్ అనేది ఇలా రావాలండి. ఇది పర్ఫెక్ట్ పాకం. ఇప్పుడు మనం తీసుకున్న సీడ్స్ అన్నీ కూడా ఈ పాకంలో వేసేసి పాకంలో ఇవన్నీ కూడా కలిసేలాగైతే కలుపుకోవాలి. మంట అనేది కొంచెం హై పైనే పెట్టుకోవాలండి, ఆఫ్ మాత్రం చేయొద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి, లేదంటే గట్టి పడిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఘీ అప్లై చేసుకున్న ఒక ప్లేట్ పైన ఈ చిక్కీ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా సరే ప్లేటు లేదంటే థాలి పైనే చేస్తాను. బటర్ పేపర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా వేసిన వెంటనే స్పూను లేదంటే చపాతీ కర్రకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చుకోవాలి. మనకి ఎంత మందం కావాలంటే అంత మందంగా, లేదంటే బౌల్కి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా కూడా మనం షేప్ ఇచ్చుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తోటి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి, అడ్డంగా ఇంకా నిలువుగా మనకి ఎలా షేప్ కావాలంటే అలా.
ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఓ హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ వరకు పక్కన పెట్టేయాలి. అంటే ఇదంతా కూడా కూల్ అవ్వాలండి. చల్లగైన తర్వాత మనము చిక్కీలను సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఓ ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే చిక్కీలను సపరేట్ చేశాను. మనం ఘాట్లు పెట్టుకున్న చోటు నుంచి జస్ట్ అలా ప్రెస్ చేస్తే ఈజీగా చిక్కీలన్నీ కూడా సపరేట్ అయిపోతాయండి. ఇక్కడ మా ఇన్ను కూడా చకాచక అన్నీ కూడా తీసేసింది. పాకం అనేది పర్ఫెక్ట్గా కుదిరినప్పుడే ఇలా క్రిస్పీగా క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే మనం తినేటప్పుడు పండ్లకి అతుక్కున్నట్టు లేదంటే సాగినట్లు వస్తాయి, అస్సలు తినలేమండి అలా ఉంటే. ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నా పర్లేదండి, కానీ ముదిరిన పాకాన్ని మనం వాటర్లో వేసి చెక్ చేసేటప్పుడు మాత్రం అప్పడంలాగా విరగాలి, అంతే అది పర్ఫెక్ట్ అన్నట్టు. సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thank you అండి. ఎప్పటిలాగా ఈ వీడియో కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.